రఘునందన అమ్మవారు ఉక్కుమాల దేవి గర్భం లోపల ఈరన్న దేవుడు కొడుకునిచ్చిండు. ఆ బోలా శంకరుడు ఈరన్న దేవుడై వచ్చి కొడుకునిచ్చి ఓ బిడ్డ అని గర్భాల కొడుకు పుడతాడు, కొండంత పేరు కస్తాడా అని నేను వెళ్ళిపోతున్న బిడ్డ అని ఆ శిటాన చెప్ప దెబ్బ కొట్టి మత మతాన మాయమాయి కైలాసపతి కైలాసం వస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. ఎట్లా పోతున్నాడు? మంచి మనసులో మించిన దైవం మనసులో కలదొరనరుడా రావరుడా. తిండి పోతులకు కుండ పైననే దేవుని పైన ఇదెక్కడది?
తిండి పోతులకు కుండపైననే దేవుడి పైన ఎక్కడిది?
ఇరుగు పొరుగు కడకేగేదానికి ఇంటి మీద జోలెక్కడది?
ఇరుగు పొరుగు కడకేదానికి ఇంటి మీద జోలెక్కడిది?
అయ్యో మోట కూతలు కూసేదానికి మొగని మీద జోలెక్కడది?
మోటు కూతలు కూసేదానికి మొగని మీద జోలెక్కడిది?
అయ్యో సందులు బొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడది?
సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
పరగరోత దిన ఊర వందకి పరమన్నం రూసెక్కడది?
పరగరోజు దిన ఊరమందికి పరమన్నముడు ఎక్కడిది?
అయ్యో పెద్దలు తెలివని పెడుసు మానవుడు ఎత్తుగా బూతెక్కడది?
పెద్దలు తెలవని పెరుసు మానవుడు ఎత్తు కాకపోతే ఎక్కడిది?
అయ్యో గద్దరి చేష్టలు మానని లోబికి గంగా స్నానాలెక్కడివి?
గద్దరు చేసిన మానని లోపికి గంగా స్థానాలెక్కడివి?
అయ్యో ఆ వివేకముగా తిరిగే వారికి ఆత్మవిచారం ఎక్కడిది?
వేగముగా తిరిగే వానికి ఆత్మవిచారం ఎక్కడిది?
అయ్యో హరినామ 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 స్మరణ చెయ్యని వాడు వాడు అడవిల మానో. హరినామ స్మరణ చెయ్యని వాడు.
వాడడు విలమానో. హరినామ స్వరాల జయ్యని వాడు
అయ్యో తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎరిజాగుడ్లు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
అవి ఎరియాగుట్లా. తిరుపతి శ్రీరంగం కూడని కళ్ళు
అయ్యో కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు అవి మంచమ కొల్లు. కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు.
అవి మంచం కొల్లు.
కాశీ కాళేశ్వర తిరగని కాళ్ళు.
అయ్యో దాన ధర్మము చెయ్యని చేతులు, ఇవి దాన ధర్మము చెయ్యని చేతులు, అవి నల్లని దాన ధర్మము చెయ్యని చేతులు.
అవి నల్లాలేలో. దానాధర్మము చేతులు.
గన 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 గంట కొట్టినాట
ఆ దేవదేవుడు
తెల్లని దెబ్బల దేవుడైనా
నారాయణ దేవా,
వెళ్ళి జంగామ వెళ్ళిపోతాడమ్మా.
నారాయణ దేవా,
ఎండి కొండ కైలాస వేగుతాడే,
నారాయణ దేవా,
దేవుని సంగతి అక్కడ ఉన్నదమ్మా.
నారాయణ దేవా.
పాడుబడ్డలో గుడి కాడో రామా, ఏ పాడుబడ్డలో గుల్ల కాడో రామా,
అయ్యో రమ రఘుబాబ అయ్యో రమ రఘుబాబ రామ రాజ రాజ
పాడుబడ్డ గుల్ల కాడో ఆ తల్లి చూసి రామా. బాల ఉక్కుమాల దేవి దిగ్గున్నలే తున్నదో రామ.
రామ.
ఆగో అమ్మవారు ఉక్కుమాల దేవి అటు ఇటు చూసే వరకు వచ్చిన జంగమయ్య కన్నబడతలేడాట. ఓ పెద్దలారా, ఈరన్న దేవుడా నువ్వే ఈశ్వరుడవు, ఈరన్న దేవుడవై వచ్చినవా తండ్రి? నా గర్భాన కొడుకు ఉడతాడని కొండంత ఆశపడి కొండను కొనగోట మీటినంత సంబరపడి అమ్మవారు సంబరపడుకుంటా భవనాలకెట్లా వస్తున్నది బాలయువరాణి ఉక్కుమాలదేవి.
ఓ దేవుడా, మారు రూపాన వచ్చిన సంతానం ఇచ్చిన తండ్రి నువ్వు అని తెలిసినట్టయితే కాళ్ళు పట్టుకోని కైలాసం వత్తు తండ్రి. స్వరూపాన వచ్చినకు కొడుకును ఓడిగట్టినవా తండ్రి, ఇదే నాకు మహాభాగ్యం, ఇదే ప్రసాదం అనుకున్నది ఆ తల్లి ఉప్మాలదేవి. ఎటు చూసిన మరి కనబడతలేరు.
ఏందవ్వా పాముల తేళ్ళడిపోయేవాడు ఏందవ్వా? అయ్యో నీ దగ్గరనే ఉన్నావవ్వా.
నేను గుడి లోపల
దాసి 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 దాసి, నీ దాసల్లో బతుకోయిగా మిగిలిన పప్పుసార్ల వారయ్యా.
బాగా తింటున్నా చూస్తున్నారే.
రెండు బకెట్లు తీసినాడు గౌడ్ సాబు.
ఎవ్వలేనుక సిర్లేసేత్త వాళ్ళని వచ్చేసాడు.
చెప్ప చెప్ప మింగురు అవతల వాడు. రెండు రెండు ఇస్తారు ఒక్కరు చెప్పరు అవతల వాడు.
దాసి
బకెట్లు అద్దు కాదవ్వ, బకెట్లు బందు.
బందా దాసి, నేను గుడి లోపల లింగ పూజ చేస్తుంటే మీరిద్దరు గుడికి ఏం చేస్తారే?
ఓ మేము గుడెనక బుంగ పూజ చేస్తాను అమ్మా.
స్టార్ట్ అయినా
స్టార్ట్ అయ్యే ఇగో ఈ దేవునికే బుంగ పూజ ఆ చేత.
అంతేనా? ఎల్లుండి ఏ బుధారం నాడు దాసి, దేవుడు వచ్చి నాకు కొడుకునోడు కట్టిందమ్మా.
ఓ అయ్యో
బద్మాసు ఉండడానికి పవిత్రమైన పిల్లలకు బుంగ పూజలు చేస్తారా? మీకు బుద్ధి లేదే.
అయ్యో దేవుడు అసంటోడే అమృతం తాగిండట. మనమెంత మన లెక్కెంత? మనం బుంగ పూజ చేయొచ్చు, లింగ పూజ చేయొచ్చు.
అది బయట చేయాలి, వైశాఖ వనంలో చేయాలి.
మాది శుద్ధర కులం, పెద్దడి కులం కావాలంటే కాని తులం పుడబెత్త పుక్కాడికి తులం. మేము శుద్ధరుల్లం కాదమ్మా, శుద్ధరుల్లం కాదమ్మా, మాకుంటుందా అనవ్వ రేవు.
దాసి అంతేనా?
అయ్యో దాసి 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 ఎల్ల దాసి పెట్టినావు దొరసాని?
ఇలా దాచి పెడతారా?
ఏ బీరువల దాసినావు, ఏ సూట్ కేసుల దాసినావు, ఏ గుమ్ముల దాసినావు? ఏ మాకు పేరు లేదా? ఇంతకు మాకు పేరే పెట్టలేదా?
ఇంతకు నీ పేరే పేరే
నా పేరు షాంపూ సంతూరు రెక్సోనా పాండ్స్ పచ్చిమిరపకాయల ప్రమీల రానంటదమ్మా.
ఓ నీ పేరు పోవడం లబ్బర్ తాగినట్టు తాగింది గంట పొడుగుంటా మళ్ళొక్కసారి చెప్పు.
వార్తలు ఎక్కడ సార్ వస్తాయి బామ్మరిది? మళ్ళా మళ్ళా రావు.
నా ముఖ్యాంశాలు వస్తాయి కాదు అదిలే.
ఉడుదలత్తాయి చూసుకో పిలగా, సగం కాయలే పిలగా, ఉడుదలత్తాయి చూసుకో.
దాసి, దేవుడు వచ్చి నాకు సంతానం ఇచ్చిండు.
అదా బాస్యాను. అయ్యో ఎప్పుడు వచ్చిండవ్వా దేవుడు?
అప్పుడే వచ్చిండు మీరు పూజ మీద ఉన్నప్పుడే.
ఓ దేవుడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో. నేను అర డజనాన్ని మా చెల్లో డజనాన్ని అడుక్కుందామని చూస్తున్నాం కాదవ్వా.
మీకెందుకు సంతానం? మీకు మొగడా మొద్దులోడా పెళ్ళైందా మీకు?
ఎందుకద్దవ్వా? అవరో సోక్సోరాకు ముఖం బీరాకు. అన్ని పిత్తులన్నీ అంగడి పోతారట, ఊరి మీద పిత్తులన్నీ ఉపాసం ఉన్నాయట.
పాడుగాను.
నీకు మొగడా మొద్దులోడా? నేనంటే కొడుకు పుడితే నా మొగని పేరు చెప్పుకుంటా, మా ఆయనే రాజున్నాడు కంచరాజు, ఎవరి పేరు చెప్తావే దాసి అంటావు.
అవును.
అంటాను.
మొగడుండి కన్నలో కానుపు అనవ్వా. మొగల్లేక కన్నదే కదరు కళ్ళ కానుపు.
ఎట్లెట్లా?
మొగల్లేక కన్నాం అనుకో, ఈటీ ఓడు, జీటీ ఓడు, ఎంకే టీవీ, ఇగో ఇదేంటిది మన Cheekati Prashanth Goud Arts, ఇగో ఈటీవీ, ఎన్ని టీవీలు ఇక్కడ ఉన్నాయి?
మూడు ఉన్నాయి.
ఆ గీ టీవీలను నచ్చి బిడ్డ అతి ఘోరం బిడ్డ, నువ్వు మొగల్లేక ఎట్లా కన్నావు, నీ పేరు ఉత్తగా పోవద్దు, తెలంగాణ కాదు ఆంధ్ర కాదు భారతదేశాన్ని నీ పేరు పోవన్నని ఇక లొట్టెడు మౌతులు తెచ్చి నా ముందట పెట్టి
ఏలొట్టాడు కాదే చంపాడు.
గంపెడు గంపెడు
గంపెడో ఏదో నా గోసి కానీ ఇక పెద్ద ఫ్లెక్సీలు కొట్టి ఇక క్రాసింగ్ల కాడ పెట్టి ఆ చచ్చినోళ్ళకి ఎత్తారు కాదురా బాడుకావు, మనున్నోళ్ళకి ఎత్తారా
దానికో దండేస్తారు.
కొట్టి
కొట్టి ఇక నా పోటువకు దండేయరు, మంచిగా శాలువలతో సన్మానాలు చేసి నా పేరు కేంద్ర కేంద్రాన్ని పోతుందమ్మా.
నువ్వు చేసింది మంచి పని అని
ఎట్లగన్నో బిడ్డ మొగల్లేక ఎట్లగన్నో బిడ్డ అది ఘోరం అని నా పేరు గట్ల పోతుందమ్మా. నువ్వే ఈ వాడకంటే ఆ వాడకు తెలియదు.
అంతేనా? దాసి, ఎట్లయినా మంచిది కానీ మన ఇంటికి పోదామయ్యా.
ఓ ఇక పోదాం బామ్మ.
పోదామా? సరే మంచిదాని ఆ తల్లి చూడు కుమారదేవి ఏడుగురు దాసుల్లో తీసుకొని
ఏ బాబా
భవనాల బేటికి ఎట్లా వస్తున్నది కుమారదేవి? ఎట్లా వస్తున్నది. సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సిరులు గురి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
పల్లెలున్నాయమ్మా
ఏ సింధు అరే సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, సిరులు గురి సావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో,
కరీంనగరం కవుల బిడ్డ రాజుల బాలు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా. బల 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 హో. నైజము రాజుల నడ్డి విరిసినాదో నిజామాబాదు, కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. గలగల పారే గోదారుంది ఎలుగులు ఇందే ఎండి బీసిరా కరుల రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ మన కండగుందిరా. రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము, దేశానికై వెలుగునిచ్చినాదో రాజులు మెచ్చిన రాజధానిగా అందాలకే హైదరాబాదు ఉల్కలు వేసే గోలుకొండ మన శాలి బండరా. ఆ దూదువానలకు కూడా ముచ్చటైనా అందాల నగరము, వారి సంతలకు లోటు లేదు కదరా మన భాగ్యనగరము. సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగు రంగుల పోగులు అల్లి అగ్గి పెట్టెలో పట్టేసి దేశి ప్రజలను అప్పురపరిచిరి. అయ్యో ఆ నేత కార్మికుని గుండె కోత వినరా మన పల్లెల్లోనా. పల్లెలు ఈ జాన ప్రజలకు జన్మనిచ్చరా, పేద ప్రజలకు పెన్నిదాయరా, తేనెలు కురిసే తెలంగాణలో పాడి పంటలకు లోటు లేదురా.
ఈ మంచిగా వేరే పెట్టు, ఈ మంచిగా ఆవిడ కూలికాని
అరే ఏ విధంగా మనకులు ఉన్నాయమ్మా మన తెలంగాణలో, మన మూలికల రామగిరి జిల్లా మన పల్లెల్లోనా.
అమ్మా భవనాల వేడికైనా తల్లి వచ్చినది, భవనాల వేడికైనా. అయ్యో ఏడేడు మేడాలు, భవనాల వేటికి కాదు దేవుడా. అమ్మవారు కుమారదేవి ఏడంత్రాల మాలకు ఏరవచ్చింది. కన్న తల్లి రావంగానే ఏడుగురు దాసివాన్లు మంగళహారతి ముట్టించుకొని తల్లికి ఎదురుగా వస్తున్నారు మా దాసివాన్లు.
బాగా బాగా అను దాంట్లో తీసేయండి.
దొంగ దాసి ఏంటిదేవి
ఓ
మంగళాడతావా?
ఇదేంటిదే?
చీపిరిగట్ట,
ఇంకా చీపిరి గడ్డతో ఏం చేస్తారు?
నువ్వు ఏడ తిరిగినావు అడవిలా, ఎక్కడెక్కడ తిరిగినావు అడవి లోపల ఏడు తీర్ల ఏలుపులు ఉంటాయట. మరి ఏలుపు నీ ఎంబడత్తందో, ఏ దయ్యం భూతం నీ ఎంబడత్తందో అని అవ్వా ఇగో మేము జిట్టు తీస్తాం అవ్వా, దాని గట్టతోటి తీస్తే వచ్చిన దయ్యాలు భూతాలు అటే పోతాయట.
నీకు ఎంత పెట్టాలి కట్నం?
బాబా ఒక్క 3000 పెట్టవా?
దీనికి ఎన్ని
మంగళాడతా
3000 లేవు కానీ పొద్దుగాల 2000 ఇవ్వండి ఇస్తా.
వేలు పెట్టినా సరిపో.
లేదు, ఇప్పుడు 3000 పెట్టవా?
ఇప్పుడు ఒక్క 3000 పెట్టమ్మా.
పొద్దుగాల కాయ రాసుకొని 2000 ఇస్తా.
అవ్వా
ఆ గడియ లోపల చూడు కన్న తల్లి ఏనాడు భవనాలు నింపిండ్రో. ఆకు తడిబడి తడిబడి స్నానం చేసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల రవిక తొడుక్కొని కన్న తల్లి ముత్యాల మన పీఠం వేసుకొని మన పీఠం మీద ఎప్పుడు కూర్చున్నదో భగవంతుడు పెట్టిన పంపు తీరబోలయ్యా. అనగో పాపమున్ననాగది బలమున్ననాగది కక్కచ్చనాగది కళ్యాణం వచ్చినాగలన్నారు. ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలాట, ఈనాటి వారికి పాపాన 10 నెలలు అన్నారు. అమ్మవారు ఆ తల్లి కుమాల దేవికి నెలల గడియలు ఎట్లా గడుతున్నవి భవనాలలోన, ఎట్లా గడుతున్నవి? ఒక్కటేసి గడియల మాయమ్మ ఒకటే తెలుగానమాయ.
ఒక్కడేసి గడియలోన ఒకరింతలు కానవాయే. రెండేసి గడియలోన రేగు వల్ల రెండేసి గడియలోన రేగు వల్ల మీద బుద్ధి. మూడేసి గడియల మాయమ్మ ముద్దాయే పిండమైన. ప్రశాంత్ మీదే ప్రాబ్లం. మూడేసి గడియలోన ముద్దాయే పిండమైన. నాలుగేసి గడియల మాయమ్మ నవసంతు దాసి నీకు కూడా అయిందా? నాలుగేసి గడియలోన నవసంతులేడవాసే. ఐదేసి గడియలోన రమ్మల్లా మీద బుద్ధి. ఆరేసి గడియల మాయమ్మ అంగుళాల మీద బుద్ధి. ఏడేసి గడియలోన ఎలక మల్లా మీద బుద్ధి. ఎనిమిదేసి గడియలోన ఎన్ని ఎరగని ముందు గుమ్మ. తొమ్మిదేసి గడియల మాయమ్మ నడవరాదు. తొమ్మిదేసి గడియలోన తోవన్నా నడవరాదు. మిలమిల కల్లాసే బిగడమాయే గర్భమైనా. తొమ్మిది గడియలోన తొట్టమాయే గర్భమైనా. తొమ్మిదేసి గడియల మాయమ్మ తోవన్నా నడవరాదు. తొమ్మిది గడియల గడపనాయ గడప మిలమిల కాళ్ళ సుందరమాయ గడప చేతులు సన్నమాయ సొరకట్లు మొదలాయే. పట్టంత బసువాయ పేరంత కుంగాయే. దుబురు దుబురు ఎత్తికల దువ్వరాదు దువ్వరాదు సింధుల పల్ల సిక్కముడు సిందమ్మ. అమ్మమ్మ నిన్ను తాళలేనే, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా. అమ్మమ్మ నిన్ను తాళలే, అమ్మమ్మ నిన్ను తాళలే. అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఓ దేవుడా, అయ్యో అయ్యో, గట్టిగా పట్టు. అమ్మా గర్భవేదన కోర్వానమ్మా, ఒక్క ఘడి అయినా నిల్వజాల, గర్భవేదన కోర్వానమ్మా. ఓ దేవుడా, అయ్యో అయ్యో, ఏంది కూరగా దూరం చేస్తాను. ఏం పేరు? వెంకటేష్.
అమ్మమ్మ నిన్ను తాళలేనే.
అయ్యో గర్భవేదన కోర్వానం. ఓ దాసి, గిల్లెవరే?
ఓ ఆయన మత్తు డాక్టర్, మత్తు డాక్టర్ అవ్వా వెంకటేష్ మత్తు డాక్టరు.
వెంకటేశ, ఈయన దగ్గర ఏమున్నాయా?
ఆయన దగ్గర రెండు గుడ్డు ఒక్క సూది.
ఏగా గుడ్లెందుకే?
ఓ గుడ్డు కాదురా బాడకావు, సూది గుడ్డు గుడ్లు.
మరేంటి
సూది పుట్టులా గాడిది. అడుగు.
మరి రెండెందుకే?
ఆ ఒకటి నీళ్ళ బుడ్డి, ఒకటి పొడి బుడ్డి. ఆ నీళ్ళ బుడ్డిని గుంజి పొడి బుడ్డిలో కలిపి ఇట్లకి నూవి సిలిండర్లో గుంజి ఈ అవ్వకు మత్తు సూది ఇస్తే అవ్వకు మత్తు వస్తే ఆపరేషన్ డాక్టర్ వేరే ఉంటాడు ఆయన.
అమ్మ కేసులు అవ్వాలి, మీ కేసులే.
ఏ మాకెందుకురా, అవ్వకు మత్తు సూది ఇస్తాడు. ఏ వెంకటేష్ ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయి,
ఉన్నాయా గుడ్లు?
అడుగు.
గుడ్లు గుడ్లున్నాయా? సూది గుడ్లు.
ఆ జేబులో ఒకటి, ఈ జేబులో ఒకటి అమ్మా బొల్లంతా కాకా ఉంటే ఓమా తల్లి నిల్లియవారాదుంటే బొల్లంతా కాకా ఉంటే.
ఆ జేబులో
ఓ దేవుడు, అయ్యో అయ్యో అయ్యో, పరువు తీస్తావా? గట్టిగా పట్టు, పానం లేదా? ఓ దేవుడా, అమ్మా ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడేటు ఆయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా.
ఏ బనాడు షాప్ చేస్తాడు అయ్యా?
ఓ దేవుడా, అయ్యో ప్రశాంత్, అమ్మా చుట్టాల పిలిపించారమ్మా,
వచ్చిరవా?
చుట్టుకుసుంటారే కొమ్మ, చుట్టాల కూసరమ్మా.
అయ్యో
చేలు మరణ ఎలక్మరాజా, చేలు వరణము ఎలక్మరా
50
కన్నా కొడుకు ఎనుగులన్నీ కుడి కాలు నాలుగులన్నీ పడవలనావి కొబ్బరాలన్నీ కళ్ళు బట్టను పలగాయని సందీపు అందమైన చక్కనొక్క బాలుడు కూడా కళ్ళు బట్టను పలగాయని చక్కని బాలుడు జన్మచ్చాడు.
బాలుడు బయట పడుతున్నాడే.
అగో అందమైన కొడుకు జన్మనిచ్చింది ఉకుమారదేవి.
వెంకటేశు వెంకటేష్ అప్పుడు చేస్తలేడు. అయ్యా మాటలు రావా?
ఎవలాళ్ళు వెంకటేష్ కొడుకు బిడ్డ? ఎవలాళ్ళు?
నువ్వు గింత తోటున్నావు, గింత తోటున్నావు.
ఆయన దొడ్డే ఉన్నాడు కానీ వెంకటేష్ వాళ్ళు ఎవరు కొడుకు బిడ్డ? ఎవలాళ్ళు కొడుక?
కొడుకు
ఎవలాళ్ళు?
ఏర్పాటు చేసింది అప్పుడే.
కనుక్కున్నాడు. అగో ఏడుగురు దాసలు చూసిండ్రు. కన్న తల్లి మూడు గడియలు మూర్చలు ఎందున్నది. జాలారి బండల్ల జలకమాడే బండగాడ తడబడి తడబడి తారం పోతావా అని నీళ్ళు సైనీళ్ళు ఏకం వేసుకొని పుట్టిన పిల్లగాన్ని పట్టుకొని ఏడుగురు దాసళ్ళు అగో జాలారి బండగాడికి వస్తున్నారు.
ఓ పిల్లల డాక్టరు,
ఓ తల్లులారా,
ఆయన పిల్లల డాక్టరే.
జాలారి బండగాడ తడబడి తడబడి తారం పోస్తావా అని
కాదాపు కాదాపు, దగ్గర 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 దగ్గర.
అమ్మా ఉకుమారదేవి, నీ కొడుకు తానం పోస్తావా అని కన్న తల్లి పట్ట మంచాల మీద ఎప్పుడు తానం పోసిండ్రో దాసుళ్ళు బండ పెట్టిన కన్న తల్లి దగ్గరికి వచ్చి ఆ కొడుకును చేతులు పెడుతున్నారు.
ఓ వెంకటేశు అన్న కోసం మళ్ళా పాత్ర.
ఓ తల్లులారా, కొడుకుకు దానం పోసిండ్రు, తల్లికి దానం పోసిండ్రు, ఆ పిల్లగాన్ని చేతులు పెట్టిండ్రు. ఓ తల్లి, నీ కొడుకుకు పట్టి పాలించి కొడుకును దాదుకో, కొడుకును పెంచుకోమనంగానే రారా నా కొడుక, ఇన్ని రోజులకు నాకు కొట్టు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయ్యిందా అని కన్న కొడుకుకు పచ్చి పాలు పోసి పావురంగా దాస్తున్నది, ఉడుకు పాలు పోసి ఉగ్గురంగా దాస్తున్నది. కన్న కొడుకుకు అల్లారు ముద్దుగారు చేతుల బంతోలే ఆగో కన్న కొడుకు దాస్తున్నదయ్యా ఓ పెద్దలారా.
ఆగో అమ్మవారు కుమారదేవి కన్న కొడుకును ఎత్తుకున్నది, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నదయ్యా.
కంచుకోట నగర వేల కంచు మహారాజుకు కుమారుడు జన్మించిందని ఏనాడు తెలియపరసిరో. 13 సంవత్సరాలకు నాకొక్క కొడుకు పుట్టిందని ఊరంతా పండుగ చేసుకోమన్నాడే ఆ కంచురాజు. ఊరు మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు ఏమి వంటలు ఎవరు పొయ్యి మీద కుండ పెట్టద్దు, పొయ్యి కింద వంట పెట్టద్దు అన్నాడు. నిప్లాపురి పట్టముల కల్లి వేల మూర్తులైన బ్రాహ్మణోత్తములను పిలిపించి కొడుకు పేరు పెట్టి వరంగనే కంచుకోట నగరం అంతా కంచు మోగుతున్నది. రడబేడు మోతలు రాజ్యాలు దద్దరిల్లుతున్నాయి, ఊరగొమ్మల మోతలు ఊర్లు దద్దరిల్లంగా. ఆగో నిప్లాపురి పట్టములకెళ్ళి వేల మూర్తులైన బ్రాహ్మణోత్తములు వచ్చి పిలగాని పేరు పెడతావాని పంచంగాల కట్టలు పాలనేతున్నగలిగి చూసినట్టున్నాడు సూర్యబలము, చెప్పినట్టున్నాడు చంద్రబలము, ఏకచక్ర మభోగి చక్ర పండిత, మూడు చక్రియ లోక చంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచక్రియ పరమ పండిత, అన్నిట్లా తేరు ఉన్నట్టున్నాడు ఈ పిలగాడు. ఈరన్న దేవుని గుడి లోపల పూజ గడితే పుట్టిండు ఈ పిలగాని పేరు. ఆగో త్రిలోక ఈరన్న అని పేరు పెడుతున్నారు.
అబ్బలోడు
ఈరన్న దేవుని గుడి లోపల పూజ గడితే పుట్టిండు కుమారుడు ఈ త్రిలోక ఈరన్న అని పేరు ఎప్పుడు పెట్టిండు? బ్రాహ్మణులకు అవదానం, అన్నదానం, వస్త్రదానం, సువర్ణం, మడి పంచలు, తిలాదానం ఇచ్చిరి. ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఊరంతా పండుగ రైతున్నది. బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్ల త్రిలోక ఈరన్నను పడుకోబెట్టి లాలించి లాలి పాట పాడుతున్నది ఉక్కుమాలదేవి.
ఓ నాన్న ఉందిరా
ఈరన్నా నా కొడుక త్రిలోక ఈరన్నాని చందమామవే చబిల్లి బావే కొండకి రావమ్మ
ఈరన్నా
చందమామవే చబిల్లి బావే కొండకి రావమ్మ
ఉంది నాన్న డాడా.
బండకి రావమ్మ బంతి పూలేవే.
బండక్కి రామమ్మ బంతి పువ్వులు.
బండకి రావమ్మ బంతి పువ్వులు లేవే.
బాయ్ చెప్తా బిడ్డ సిగ్గు. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను కాదు ఆడుకోరా కన్నా కొడక.
కన్నా కొడుకా.
చందమామ రావే జాబిల్లి రావే, కొండకి
ఆహా డాడీ
డాడా
రావమ్మ గోగు పువ్వులు లేవే.
బండక్కి రామమ్మ బంతి పువ్వులు లేవే.
ప్రశాంత్
బండకి రావమ్మ బంతి పువ్వులు లేవే.
ఓ ఆయమ్మ ఆచి సిగ్గు బిడ్డ సిగ్గు.
చందమామ రావే జాబిల్లి రావే, కొండకి రావమ్మ గోగు పువ్వులు లేవే.
సిరులకించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
మరగని దీపాలు
తిరుమలకించే చిన్ని నవ్వులే మరిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు
ఆహా
ఉంది నాన్న.
కన్నులే మరగని దీపాలు.
బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటబడి పలుకుల ముద్దు మాటలే మాటలు ధాన్యాలు.
మాటలే మాటల ధాన్యాలు
తిరుమలకించే చిన్ని నవ్వులే
ఉంది నాన్న.
ఉంది నాన్న.
మరిమాణిక్యాలు.